Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 73వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. భూదారతాముదవహజ్జదపేక్షయా శ్రీభూదార ఏవ కిమతః సుమతే లభస్వ కేదారమాకలిత ముక్తి మహౌషధీనాం పాదారవింద భజనం పరమేశ్వరస్య. ఓ సుమతి, మంచి మనసు కలవాడా, శ్రీదేవి భూదేవి పత్రులుగా కల శ్రీహరియే వరాహత్వాన్ని సదాశివ సేవార్థమే పొందాడు. అభిలషణీయమైన ముక్తి రూప మహత్తర ఓషధులకు ఆలవాలమైన కేదార సదాశివ పాద కమలాలను చేరుము. శ్రీ భూదారుండే శైవ పాదయుగముండే రంగభూదారుడై తాబాతాళము త్రవ్వి నొచ్చెగద కేదారంబు దివ్యౌషధీలాభోదారము పాదపద్మయుగమున్ లగ్నాత్మతన్ గొల్చుచూ నీ భోగ్యం బగు ఈశతత్వమది భక్తిన్ గొల్వుమా చిత్తమా. తెలుగులో ఈ శ్లోకాన్ని రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.